బలా క్రీస్తు మహారాజుకి జై. పాపం పోవాలంటే యేసుని నమ్మాలి. చదివేవాడిని కూడా చేయండి. దేవునికి స్తోత్రం. మరి ఆత్మల భారంతో నశించిపోతున్న ఆత్మలు రక్షించబడాలని మరి సహోదరులు ఎంతో మరి ఏదైనా కష్టపడి కొన్ని గంటల సేపు ఈ విధంగా రోడ్డు మీద నుంచి మరి సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. మరి అందరికీ కూడా సువార్త ప్రకటించాల్సిన బాధ్యత, భారం మనకుంది. మరి యేసుక్రీస్తు రాకడ కూడా అతి సమీపంగా ఉంది కాబట్టి మరి సువార్తను ప్రకటిద్దాం. ఓ పక్కన సువార్త ప్రకటించడానికి చాలా మరి ద్వారాలు మూయబడుతున్నట్టుగా కనపడుతూ ఉన్నాయి. మరి ప్రతి ఒక్కరు కూడా మరి భారంతో సువార్త ప్రకటిద్దాం. మరి సహోదరులు కూడా రెండు మాట్లాడదాం. అయ్యగారు వందనాలు సార్. ఏ ఊరు నుంచి వచ్చారండి అయ్యగారు?
నేను ఏలూరు.
ఏలూరు అండి. ఓకే. ఎప్పటి నుంచి చేస్తున్నారండి పరిచర్య?
7 సంవత్సరాల పైన వచ్చేస్తాను.
7 సంవత్సరాలండి. ఓకే. ఎన్ని ప్రాంతాలు తిరుగుంటారండి ఇప్పటికి?
5 డిస్ట్రిక్ట్స్ అండి.
5 జిల్లాలు.
5 జిల్లాలు.
అంటే ప్రతి ఊరండి?
ప్రతి ఊరికి.
ఓకే. అంటే జిల్లాలో కొన్ని గ్రామాలు ఎంచుకుని చేస్తుంటారు.
అవును.
ఓకే ఓకే. ఏంటండి మీది సాక్ష్యం?
అన్యజనులకు రక్షణ సువార్త ప్రకటించాలనేది నా పిలుపు.
ఓకే ఓకే. మీరు అసలు మీరు ఎలా రక్షించబడ్డారండి?
నేను ఒకప్పుడు కూడా ఇలాంటి రోడ్ల మీద బేవర్స్గా తిరిగి ఉండేవాడిని.
ఓకే.
నాకు నా దేవుడు ప్రేరేపణించి, గ్రహింపించి, పశ్చాత్తాపంతో ఒప్పించి, విడుదల జయమిచ్చి, ఈ రోజున అలాంటి రోడ్ల మీద ఎంతో మందికి సజీవ సాక్షిగా ఉండగలిగించి.
మరి ఇక్కడ ఇలా చేస్తున్నప్పుడు 5 జిల్లాలు తిరిగారు కదా, ఏమన్నా ప్రతికూలమైన పరిస్థితులు ఏమన్నా వచ్చినాయి అంటారా?
అవన్నీ తప్పనిసరిగా వస్తాయి. ఎందుకంటే దీని మీద ఉన్నది యేసు ప్రభు వాక్యం. ఆయన ఎవరికీ నచ్చదు.
ఓకే ఓకే.
ఆయనే చెప్పాడు, లోకం మిమ్మల్ని ద్వేషించినప్పుడు మిమ్మల్ని కాదు నన్ను అన్నాడు.
ఓకే ఓకే ఓకే.
తప్పనిసరిగా వస్తాయి. వాక్యం ఆయనదైతే తప్పనిసరిగా వస్తుంది.
ఓకేనండి. అయినా మీరు ఎంతో భారంతో
ఎందుకంటే పిలుపు ఆయన ఇచ్చింది కాదు, ఏ వచ్చినా నేను లెక్క చేయను.
నిందలైన అవమానైనా కొట్టిన సువార్తను ప్రకటించాలి.
ఎవడే గొప్ప
ఓకే సరే. Native place Eluru sir.
అవును,
మరి ఇంకా సంఘ పరిచర్య ఏమైనా ఉందా?
సంఘం లేదండి మనది.
ఓన్లీ గాస్పల్ అండి, సువార్త పరిచర్య, సంఘ పరిచర్య లేదు.
సువార్త పరిచర్య. అన్యులు సంఘం బయట ఉంటారు. సో అన్యులకు ప్రకటించే పిలుపు నాది.
అవును, మాది కాదే, నేను మాది అదే పరిచర్య. Okay, God bless you.
Thanks,
మరి మీ పరిచర్య ద్వారా ఇంకా అనేక మంది మరి రక్షించబడాలని మేము కోరుకుంటున్నాం.
thank you brother, God bless.
Okay, దేవుడి సన్నిధి మీకు తోడుగా ఉండేలాగానే. దేవుని స్తోత్రం. నాకులాగే బ్రదర్ గారు లాగా రోడ్డు పక్కన ఇలాగా ఫ్లెక్స్ కార్డు వాక్యంతో కూడింది పట్టుకోవాలనుకుని నేను ఉంచాలనుకున్నాను. కానీ దేవుడు అంతా కూడా మరి తిరగడానికి మరి ఎంతో దేవుడు సహాయం చేసాడండి. దేవుని స్తోత్రం. ఆశకల ప్రాణం తృప్తిపరిచే దేవుడు. నిజంగా నేను చాలా సంతోషిస్తున్నాను.
దేవుడి కృప నాకు ఇచ్చిన ఆశ గల అడిగిన దానికి ఉంచిన దానికి అత్యధికంగా చేయగలుగుతారని మరి ఒక చోట కాదు కానీ మొత్తం ఊరు నలుమూలల కొయ్యలగూడెం మరి బండి మీద తిరగడానికి వేల మంది వాక్యం చదవడానికి దేవుడు సాయం చేశాడు. దేవుడికే మహిమ కలిగిన గాక. God bless you.